రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీఎస్పీ ఒంటరిగానే పోటీ చేస్తుంది. B S P central coordinator Ramji Gautam India అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో చేరేది లేదని ప్రకటన. రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని పార్టీ సెంట్రల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ ప్రకటించారు. ఆదివారం పార్టీ రాష్ట్ర కార్యాలయం నిర్వహించిన రాష్ట్ర స్థాయి ముఖ్య కార్యకర్త సమావేశంలో పాల్గొన్న ఆయన ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. బీజేపీ రామ మందిరం పేరుతో ఓట్లు అడిగితే కాంగ్రెస్ పార్టీ భయాందోళనకు గురై అనివార్య పరిస్థితుల్లో రామ మందిర్ జపం చేయాల్సి వస్తుందని విమర్శించారు. ఇండియా ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకోవడం వల్ల తమ పార్టీకి లాభం లేదన్నారు. గతంలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఎన్నికల్లో తమ పార్టీకి ఓట్లు పడలేదన్నారు. తమ పార్టీ మరో కూటమితో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పోరాడినప్పుడల్లా ఓట్లు కూటమికి బదిలీ కావడం వల్ల పార్టీకి లాభం కంటే ఎక్కువ నష్టం జరిగిందని అన్నారు. మతత్వ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు అణగారిన వర్గాన్ని అణచివేసేందుకు కుట్రలు చేస్తున్నాయని అన్నారు. జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలతో తలపడుతున్న ఏకైక పార్టీ బీఎస్పీ అని ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో రామ్జీ గౌతమ్ అన్నారు. మనువాద ఆధిపత్య పార్టీలకు బీసీ, ఎస్టీ, ఎస్టీల ప్రయోజనాలు పట్టవన్నారు. బహుజనుల మహనీయుల స్ఫూర్తితో బహుజనులందరూ కుల మతాలకు అతీతంగా రాజకీయంగా ఒకటై బీఎస్పీని గెలిపించాలన్నారు. పార్టీ అధినేత్రి కుమారి మాయావతి తన ప్రాణాలకు ముప్పు పొంచి ఉన్న ప్రజల కోసం పోరాడుతుందన్నారు. అంబేద్కర్ ఆలోచన విధానం, కాన్షీరాం పని విధానంతోనే బహుజనులకు విముక్తి, రాజ్యాధికారం దక్కుతుందన్నారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ బాలకృష్ణ, ఉపాధ్యక్షుడు రమేష్, సమావేశంలో ఉపాధ్యక్షులు దాగల గగన్లాల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కందికంటి విజయ్, ఈశ్వర్, శంకర్ యాదవ్, శివ, అనితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక్క నిమిషం అన్న, ప్లీజ్. ఇప్పుడు
నిరుద్యోగులకు ఉద్యోగాలు పది లక్షల ఉద్యోగాలు పారదర్శకంగా రావాలంటే ఏ గుర్తు కొట్టాలి? ఏ గుర్తు కొట్టాలి? కాంట్రాక్ట్ అన్ని కూడా కులాల నిష్పత్తి ప్రకారం పెంచాలంటే ఏ గుర్తు కొట్టాలి? ఏ గుర్తు కొట్టాలి? మిత్రులారా, మన బిడ్డలకు విదేశీ విద్య అందాలంటే, మన అమ్మమ్మలకు తాతలకందరికీ ఉచితంగా మంచి ఆరోగ్యం అందాలంటే, మన అమ్మకు, మన అమ్మమ్మకు, తాతకు అందరికీ కూడా ఇద్దరికి ఇంటికి వచ్చి పింఛన్లు రావాలంటే ఏ గుర్తు కొట్టాలి? మన బిడ్డల విమానాలు ఎక్కాలంటే ఏ గుర్తు కొట్టాలి? మనమందరం కూడా ప్రగతి భవన్ పోవాలంటే ఏ గుర్తు కొట్టాలి? బరాబర్ పోవాలి. ఈ రోజు ఇదే ఊపు మీద, ఇదే ఉత్సాహంతో, ఇదే ఉత్తేజంతో ఈరోజు మన నాయకురాలైన దేశానికి కాబోయే ప్రధానమంత్రి అయిన గట్టిగా చేతులెత్తండి. దేశానికి కాబోయే ప్రధానమంత్రి అయిన మన జాతీయ అధ్యక్షురాలు బహంజీ కుమారి మాయావతి గారిని వారికి.